Khairatabad మహాగణపతి రెండో రోజు కూడా భక్తుల రద్దీతో కిటకిటలాడుతోంది. అయితే ఒక్కసారిగా వర్షం కురవడంతో కొంత ఇబ్బందులు గురవుతున్నారు. భారీ వర్షంలోనూ గణనాథుడి దర్శనానికైతే భక్తుల రాక కొనసాగుతోంది. భక్తులు తడిసిపోకుండా రెండు వైపులా క్యూ లైన్లలో షెడ్లను ఏర్పాటు చేశారు నిర్వాహకులు.
దగ్గర చూసుకున్నట్టయితే రోజు రెండవ రోజు అవ్వడంతో, ఆదివారం కావడంతో మాత్రము భక్తుల రద్దీ పెరిగిందనే చెప్పాలి. అయితే నిన్నతో ఫస్ట్ రోజు కంటే ఈ రోజుతో చూస్తే మాత్రం సుమారు ఈ రోజు కిక్కిరిసిపోయే మంది ఉన్నారు. అయితే ఒక మనిషికి మనిషికి ప్లేస్ లేనంత విధంగా ఇక్కడ భక్తుల రద్దీ పెరిగిపోయిందనే చెప్పాలి. అయితే ఒక 2 లక్షల పైగా ఇప్పటి వరకు అయితే ఖైరతాబాద్ గణనాథుని దర్శనం చేసుకోవడానికి వచ్చిండొచ్చు. ఓన్లీ హైదరాబాద్ వాసులే కాకుండా పలు జిల్లాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఎంతో భక్తి శ్రద్ధతో మాత్రం ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుని మాత్రం ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. దాంతో పాటు సెల్ఫీలకి మాత్రము వీళ్ళు స్టిల్స్ ఇస్తూ కూడా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి. అయితే మరో ప్రక్కన చూసుకున్నట్టయితే ఒక 5 నిమిషాలలోనే భారీ వర్షం కురవడంతో మాత్రం వచ్చిన భక్తులు అయితే ఆగమాగమైనారనే చెప్పాలి. భక్తుల మధ్యలో అక్కడక్కడ కొన్ని దగ్గర తొక్కిసలాట అయింది కూడా అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇంకా ఈరోజు ఒక వైపు ఆదివారం అవ్వడంతో ఇటు పిల్లలకి స్కూల్స్ హాలిడేస్, ఆఫీసర్స్ కి హాలిడేస్ ఉండడంతో మాత్రం భక్తుల రద్దీ పెరిగింది. అయితే సాయంత్రం వరకు కూడా ఇంకా భక్తుల రద్దీ పెరిగే అవకాశం కూడా ఇక్కడ ఉందని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇంత భక్తుల రద్దీ మధ్యన మాత్రం ఎలాంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఇక్కడ పోలీస్ అధికారులు. అయితే ఇంకా గవర్నమెంట్ కూడా సీసీ ఫుటేజ్ మధ్యలో ఈ డాగ్ స్క్వాడ్స్ ఇవన్నీ ఇక్కడ జరుగుతున్నాయని చెప్పాలి. అయితే ప్రతి నిమిషంకి ఒకసారి ఇక్కడ డాగ్ స్క్వాడ్స్ కూడా డాగ్స్ ని తీసుకొచ్చి మొత్తం చుట్టుప్రక్కల పరిసరాలని కూడా చెక్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకోవచ్చు భక్తుల రద్దీ ఎంతగా ఉందో చూసుకోవచ్చు. ఒక సుమారు గణనాథుడి దర్శనంకి మాత్రము క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి మాత్రం ఒక 2 గంటల సమయం పడుతుందనే చెప్పాలి. అయితే దాదాపు ఇక్కడ 10 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఇంకా క్యూ లైన్లు సరిపోకపోవడంతో మాత్రము నార్మల్ గా భక్తుల దర్శనంకి మాత్రము ఈ భక్తులతో మాత్రం ఖైరతాబాద్ అంతా కిక్కిరిసిపోయిందనే చెప్పాలి. అయితే భక్తులకి మాత్రము కొంచెము ప్రాబ్లం గానే మారిందనే చెప్పాలి. అయితే వర్షం పడడంతో మాత్రం ఇంకా కూడా భక్తులకైతే ఇబ్బందిగానే ఉంది. హెల్త్ కి సంబంధించిన క్యాంప్స్ కానీ ఇటు సీసీ ఫుటేజ్ అన్ని చర్యలు ఇక్కడ తీసుకుంటున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో సుప్రియ, hmtv.